ఆడవాళ్ళకి సంక్రాంతి అంటే ముగ్గులతోనే మొదలవుతుందండి. ఉదయాన్నే నిద్రలేచి ముందైతే ముగ్గు అయితే పెట్టేశానండి. పెట్టాక ఇంక ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇంట్లో అందరం స్నానం చేసామండి. ఇది చూడండి, ముగ్గు వేసి అటు వెళ్ళానో లేదో ఏదో వచ్చి తొక్కేసిపోయిందనమాట. సో ఫైనల్గా పోనీలే కష్టపడేసాను. మా వారైతే ఇవాళ సంక్రాంతి కాబట్టి గుమ్మడికాయనైతే పగలగొడుతున్నారు. ఇలా తినే గుమ్మడికాయను వచ్చేసి ఫ్రంట్ సైడ్ నుంచి అయితే పగలగొట్టరండి, ఇలా బ్యాక్ నుంచి అయితే పగలగొడతారనమాట. సో ఈ సంక్రాంతి రోజు ఏంటంటే గుమ్మడికాయనైతే అందరితో షేర్ చేసుకుంటే చాలా మంచిదని అయితే చెప్తూ ఉంటారండి. గోదానం, డబ్బు దానం చేయడం ఇలా ఇవన్నీ ఉంటాయి కదా. సంక్రాంతి రోజు అయితే గుమ్మడికాయనైతే దానంగా ఇవ్వాలని అయితే చెప్పారు. చాలా మంచిదంటే ఎవ్రీ ఇయర్ ఇలాగే గుమ్మడికాయలు కాపించుకుంటాం, అందరికీ అయితే పంచుతామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మా జేజ్ అండి, మా నాన్న వాళ్ళ మదరు. మా జేజ్ అయితే నేను 7 మంత్స్ బేబీగా ఉన్నప్పుడే మా జేజ్ అయితే చనిపోయారనమాట. ఇలా చనిపోయాక ఎవ్రీ సంక్రాంతి, ప్రతి సంక్రాంతికి కూడాను మా జేజ్కి అయితే మేము బట్టలు పెట్టుకొని ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేస్తామో అవైతే పెట్టుకుంటాము. అలాగే ఇలా దేవుడికి కూడా నీట్గా అయితే పూజ అయితే చేసామండి. ఇలా జేజ్ వచ్చేసి ఏమంటారు, భర్త ఉన్నప్పుడే చనిపోయారు కదండి. సో జేజకు వచ్చేసి గాజులు, బొట్టు, పసుపు, కుంకుమ, ఇలాగా పువ్వులు అన్నీ పెట్టి ఈసారి వచ్చేసి పండగకి ఏమేమైతే మనం ప్రిపేర్ చేసుకుంటామో అవైతే మా జేజి దగ్గర అయితే పెడతామండి. ఫైనల్గా ఇవాళ వచ్చేసి గుమ్మడికాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసాము అండ్ పాయసం కూడా చేసింది మా మమ్మీ. సో ఫైనల్గా ఇలా దేవుడికి పెట్టాము. దేవుడికి అయితే ఫస్ట్ దీపం పెట్టేసామన్నమాట. దేవుడికి దీపం పెట్టాక నెక్స్ట్ వచ్చేసి మా నాన్నమ్మ దగ్గర అయితే పెట్టామండి. సో ఎవ్రీ ఇయర్ ఇలా వాటర్ ఒక గ్లాస్ నిండా వాటర్ పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటామండి. కొబ్బరికాయ కొట్టుకొని, అంటే ఇంతకు ముందు రోజుల్లో సమాధి కట్టలేదండి అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి. సో మా జేజికి సమాధి ఎక్కడ వేసారో కూడా మేమైతే గుర్తుపట్టలేకపోతున్నాం అనమాట. సో ఏం చేస్తామంటే ఒక ఫోటో తీసుకొని ఇలా ఫోటోకి అయితే ఇలా అన్నీ పెట్టుకొని వాటర్ పెట్టి ఇలా నిప్పు పెట్టి అయితే నిప్పుని ఒక గిన్నెలో తీసుకొచ్చి ధూపం అయితే వేస్తామండి. సాంబ్రాణి పొడి వేసి దండం పెట్టుకుంటాం అనమాట. సో మేమేమని నమ్ముతామంటే ఎక్కడున్నా సరే ఈ సంక్రాంతి రోజు మాత్రం మా నాన్నమ్మ ఇంటికి వచ్చి వెళ్తారు అని నమ్ముతాం.